ఆయన ఆశీర్వదించేవాడు. ఈరోజు మనం యథార్థంగా దేవుని ఎదుట మన పాపం ఒప్పుకుని విడిచిపెడదాం. ఆయన పరిశుద్ధుడు, మనమును కూడా పరిశుద్ధపరుస్తాడు. ఈరోజు నీతోనే దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. తల్లి, చెల్లి, అక్క, అన్న, ఈరోజు నీ పాపంలో ఒప్పుకుని విడిచిపెట్టి నేను కూడా అలా యథార్థంగా బ్రతకాలి, నేను కూడా నమ్మకంగా బ్రతకాలి, నేను కూడా ఇచ్చిన కుటుంబంలో నమ్మకంగా ఉండాలి, నీ సాక్షి బిడ్డగా నేను నిలబడాలి, మరణం వరకు నేను నమ్మకంగా ఉండాలని ఒక తీర్మానం తీసుకుంటే ఎంత మంచిది. మీ కుడి హస్తాలు చూపిస్తూ నేను ప్రార్థన చేస్తాను. ప్రభువా, ఈ రోజు నుండి నేను నమ్మకంగా ఉంటానయ్యా, ఈ రోజు నుండి నేను యథార్థంగా ఉంటానయ్యా, ఈ రోజు నుండి నీ కొరకు బ్రతుకుతానయ్యా. ఎవరైతే తీర్మానం తీసుకుంటారో, ప్రభువా నన్ను నిలబెట్టయ్యా, పడిపోకుండా కాపాడయ్యా, నా కుటుంబాన్ని లేవనెత్తయ్యా, నా కుటుంబాన్ని రక్షించయ్యా, నన్ను కాపాడయ్యా, నాకు ఆరోగ్యం దయచేయ్యా. నువ్వు అడగడానికి ఇష్టపడితే మీ కుడి చేతులు పైకి చూపిస్తే ఆకాశమందున్న దేవుని వైపు నీ చేతులెత్తి ప్రభువా నా చేయి పట్టుకోయాలి, అలా చేతులెత్తి ప్రభువా నాకు సాయం చేయి ప్రభువా అని అడిగితే నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మహాపరిశుద్ధుడైన మా ప్రభువా, మీ బిడ్డల చేతులుంచి నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నారు. అయా నాయన, మీ బిడ్డలలో ఉంటే భారమంతా తొలగించండి, శోధనంతా తొలగించండి, బలహీనతను తొలగించండి. పరిశుద్ధాత్మదేవ, మీ పరిశుద్ధాత్మ కార్యములు జరిగించండి. యేసు ప్రభా, మీరు కార్చిన రక్తం ద్వారా పరిశుద్ధపరచండి. మీ బిడ్డలు నీ సొత్తుగా మార్చుకోండి, నీ విలువైన ప్రభా బిడ్డలుగా మార్చుకోండి. మీ విలువైన రక్తం వేసి కడగండి, శుద్ధీకరించండి. ప్రభా నీ సొత్తుగా మార్చుకోండి. మీ బిడ్డల దేహాల్లో చీడ పీడ దుష్ట గ్రహ శక్తులు, దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు, విగ్రహ శక్తి సంబంధమైన శక్తులు, అధికారాలు ఏది పనిచేస్తున్నా ఏసు నామములో కాలిపోను గాక. ఈ ప్రాంగంలో సంచరిస్తున్న ప్రతి చీకటి కార్యంలో కాలిపోను గాక. ప్రతి శోధనలో తొలగిపోను గాక. ఈ కుటుంబంలో వెంటాడుతున్న వెంబడిస్తున్న చీకటి శక్తుల అధికారం అంతా కాలిపోను గాక యేసునామములో. మీ బిడ్డలకు నెమ్మదిని దయచేయండి, సమాధానం దయచేయండి, మీ కార్యం జరిగించండి. మీ బిడ్డల శరీరాలలో ఒళ్ళు నొప్పులు తీసుకొచ్చిన అపవిత్రాత్మ శక్తి అధికారం కాల్చి పడేయమని ఇక్కడ కుటుంబంలో ప్రార్థనలో కూర్చున్న మీ బిడ్డలందరినీ దీవించమని, కుటుంబ సభ్యులందరూ ఆశీర్వదించమని. అయ్యా, అక్కను, అక్కకిచ్చిన సంతానాన్ని, అక్క భర్తను మీ రక్షణలోనికి నడిపించమని అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తూ, అన్య కుటుంబంలో నుండి పుట్టి కూడా వచ్చి ప్రభా నీ యందు విశ్వాసం ఉంచి నీ యందు భయభక్తులు కలిగి నిన్నే సేవించడానికి సిద్ధపడిన నీ బిడ్డను అద్భుతంగా ఆశ్చర్యకరంగా మీ వరములు ఇచ్చి, ఆత్మీయ వరములు ఇచ్చి, స్వస్థత వరములు ఇచ్చి ప్రభా ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థన మీరు ఆలకించి ప్రార్థన ప్రతిఫలం దయచేయండి అయ్యా. అయ్యా నాయన, అడుగువానికి నిశ్చయంగా అనుగ్రహించెదను అన్నావు కదయ్యా. తండ్రి, ఇక్కడ ఉన్నటువంటి నీ బిడ్డను కూడా మీరు దర్శించండి. శరీరంలో భయంకరమైన నొప్పులతో బాధపడతా ఉండగా స్వస్థపరచండి ప్రభు. తన భర్త ప్రభా నేను తాగుడు వ్యసనంలో బానిసైపోయి ఉండగా ఆ బానిసత్వ బంధకాన్ని విడిపించండి, చెడు వ్యసనంను విడిపించండి, రక్షణలో నడిపించమని అయ్యా నీ సాక్షిగా బిడ్డగా వాడుకోమని, ఈ కుటుంబంలో మీకు కావాల్సిన మీ ఇష్ట ప్రకారముగా మీరే మీ బిడ్డను లేవనెత్తమని, మలుచుకోమని, పనికొచ్చే పాత్రలుగా తయారు చేయమని ఏసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి చేరిన మనకును సకల పరిశుద్ధులకును ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యమైన సమాధానం మనందరికి తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. వందనాలు.